దమ్ముంటే పట్టుకోర షకావత్ పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్ బాగా పాపులర్ అయిన సినిమా డైలాగ్ కదా ఇది పుష్ప యూనివర్స్ రెడ్ శాండిల్ దందా అని సినిమాటిక్ బయో బయోస్కోప్ లో చూపించింది రియల్ గా అలానే జరుగుతుందని గ్యారంటీ లేదు కానీ స్మగ్లింగ్ దందా దాదాపు ఇలానే ఉండే ఛాన్స్ ఉంది ఇప్పుడు ఏపీ సర్కార్ రెడ్ శాండిల్ స్మగ్లింగ్ పై ఫుల్ ఫోకస్ పెట్టింది అలానే ఆ నలుగురికి రెడ్ వార్నింగ్ ఇచ్చింది ఇంతకీ ఏపీ డిప్యూటీ నోటి నుంచి వచ్చిన ఆ నలుగురు కింగ్ పిన్ ఎవరు

ఎర్రచందనం స్మగ్లర్లకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన సీరియస్ వార్నింగ్ ఇది మారితే సరే లేకుంటే ఆపరేషన్ కగార్ లాంటి ఆపరేషన్ జారీ చేశారు తిరుపతి జిల్లా మామండూరు అటవీ ప్రాంతాన్ని పవన్ కళ్యాణ్ అధికారులతో కలిసి పరిశీలించారు అడవిలోని ప్రతి చెట్టును పరిశీలించారు అలాగే ఎర్రచందనం స్మగ్లింగ్ స్మగ్లింగ్ నిరోధక ఆపరేషన్స్ టాస్క్ ఫోర్స్ అటవీ సిబ్బంది కుంబింగ్ తదితర అంశాలపై డిప్యూటీ సీఎం అటవీ శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు అలాగే పట్టుబడ్డ స్మగ్లింగ్ దుంగలున్న డిపోను పరిశీలించారు ఇక్కడ పవన్ కళ్యాణ్ పరిశీలిస్తోన్న గోడౌన్ నలభై ఎకరాల్లో ఉంది ఇదంతా పట్టుబడ్డ ఎరచందనం నమ్మేందుకు గత పదేళ్లుగా కేంద్ర ప్రభుత్వ అనుమతితో గ్లోబల్ టెండర్లు నిర్వహిస్తూ అమ్మకాలను కొనసాగిస్తోంది ప్రస్తుతం గోదాములో సుమారు ఐదు వేల మూడు వందల ఆరు మెట్రిక్ టన్నుల రెడ్ శాండిల్ నిల్వుంది రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి పలు విడతల్లో వేలం ద్వారా విక్రయించే ప్రక్రియ ప్రభుత్వం చేపట్టింది మొదటి విడతలో తొమ్మిది వందల ఆరు మెట్రిక్ టన్నులు అమ్మకానికి పెట్టింది ప్రభుత్వం అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కోర్ట్ చేసిన ధరకు కొనేందుకు టెండర్లు ఆసక్తి చూపలేదు దీంతో ఎర్రచందన నిల్వలు భారీగా పేరుకుపోయాయి ఈ నేపథ్యంలో మూడు వేల కోట్ల రూపాయల విలువైన ఆదాయ అంచనాతో టెండర్ల ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించింది ఇప్పటికే పదకొండు వేల ఎనిమిది వందల ఆరు మెట్రిక్ టన్నుల ఎర్రచందనం ఎక్స్పోర్ట్ కు అనుమతి వచ్చింది పదేళ్ల కిందట ఏ గ్రేడ్ ఎర్రచందనం మెట్రిక్ టన్ను ధర యాభై రెండు లక్షలు పలికింది అలాగే బి గ్రేడ్ ముప్పై ఎనిమిది లక్షలు గ్రేడ్ ఇరవై ఒక్క లక్షలుగా ఉంది ఇప్పుడు ఆ ధర పెరిగింది ఇంతటి విలువైన ఎర్రచందనం స్మగ్లింగ్ ను నిరోధించేందుకు ఏపీ సర్కార్ చర్యలు చేపట్టింది గత ఐదేళ్లలో ఎర్రచందనం విపరీతంగా దొంగిలించారని లక్షా ముప్పై వేల మేరకు చెట్ల నరికి దాదాపు పదివేల కోట్లకు పైగా సంపదను స్మగ్లర్లు పోగు చేసుకున్నారని సరైన ప్రొటెక్షన్ లేక ఇది జరిగిందని ఆందోళన వ్యక్తం చేశారు పవన్ కళ్యాణ్ స్టేట్ కంట్రీకి కంట్రీకి అండర్స్టాండింగ్ ఉంది బిట్వీన్ కంట్రీస్ నాకు అండర్స్టాండింగ్ ఉంది అది మన రాష్ట్రాలకు ఎందుకు లేదని చెప్పి నేను ఆ ఇనిషియేటివ్ తీసుకొని కర్ణాటకకి వెళ్ళి కర్ణాటక ప్రభుత్వాన్ని అటవీ శాఖ మంత్రి గారిని ఈశ్వర్ కంట్రీ గారిని మాట్లాడి వారితో మాట్లాడి వీ హ్యావ్ లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ బిట్వీన్ స్టేట్స్ సిస్ట్ మన కర్ణాటకకి తమిళ మన ఆంధ్రకి అలాగే మనకి భూపేంద్ర యాదవ్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం చెప్పారు ఇది మీరు అన్ని స్టేట్స్కి మీరు అప్లై చేయండి మీరు అని ఆ రోజు కోరించి తర్వాత రిపీటెడ్ మీటింగ్స్ జరిగింది టూ త్రీ మీటింగ్స్ జరిగింది ఇప్పుడు ఏ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ తాలూకు ఎరచందనం దొరికినా కానీ మనకి ఆ స్టేట్ మనకు తిరిగి అప్పగించేస్తాయి అది ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేకంగా రెడ్ అరికట్టేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి నిఘా పెంచారు ఇలా అన్ని వైపుల నుంచి స్మగ్లర్స్ ను కట్టడి చేయడంతో గతేడాది నుంచి ఎర్రచందనం అక్రమ రవాణా కాకుండా తగ్గిందన్నారు డిప్యూటీ సీఎం అయినా కొందరు శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ప్రవర్తిస్తూ దొంగతనం చేసిన వాహనాల ద్వారా ఇంకా స్మగ్లింగ్ చేస్తున్నారని అలాంటి వారిని వదిలేదు లేదని హెచ్చరించారు ఇప్పటి వరకు ఏపీ సర్కార్ నలుగురు కింగ్ పిన్లను ఐడెంటిఫై చేసింది వారందరినీ త్వరలో పట్టుకునేలా యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేస్తున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు ఇప్పుడు నలుగురు కింగ్పిన్లు ఎవరన్న దానిపై చర్చ మొదలైంది ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లా తమిళనాడుకు చెందిన వారే ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు వీరిని పట్టుకునేందుకు ఆపరేషన్ కగార్ లాంటిది కూడా చేపడతామని అయితే అంతకన్నా ముందు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా ఎర్రచందనం కూలీల్లో మార్పు తెచ్చే ప్రయత్నం చేస్తామంటున్నారు ఏపీ డిప్యూటీ సీఎం మరి చూడాలి ఏడాదిలోగా ఎర్రచందనం స్మగ్లర్ల ఆటకు చెక్ పడుతుందా లేదా అన్నది